స్తుతించి పాడెదం స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదం ఉదయ సాయంత్రము. స్తుతించి పాడెదం స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదం ఉదయ సాయంత్రము. స్తుతుల సింహాసనం మీదాసీనుడా, స్తుతుల సింహాసనం మీదాసీనుడా, మా స్తుతి ఆరాధన నీకే చెల్లింతును. మా స్తుతి ఆరాధన నీకే చెల్లింతును. స్తుతించి పాడెదం స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదం ఉదయ సాయంత్రము.
యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఈ వాగ్దానము ద్వారాగా, ఈ వాక్యము ద్వారాగా దేవుడు మీ జీవితాలను హెచ్చించాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రియ దేవుని సంగమా, ఈ లోకంలో మనము గమనించినట్లయితే తగ్గింపు అనేది మనల్ని ఎప్పుడైనా సరే ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకొని వస్తుంది. మనము బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయంలో అబ్రహాము, ఇస్సాకు వారి యొక్క జీవితంలో జరిగినటువంటి ఒక ఘటన, ఒక సంఘటన మనం చూసినట్లయితే దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు?
తనకు ఒక్కగానయున్న ఒక్క కుమారుడు ఇస్సాకును బలి ఇవ్వమని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సందర్భం అంతా కూడా అనేక పర్యాయాలు మనం విని ఉంటాం కదా. దేవుడు అబ్రహామును శోధించెను, పరిశోధించెను అని రాయబడి ఉంది. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనం. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను. దేవుడు ఒక మనుషుని పరిశోధిస్తూ ఒక మాట చెప్పాడు. అదేమిటంటే, నీకున్నటువంటి ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు. అలాగున అర్పించమని దేవుడు అబ్రహామును పరిశోధిస్తూ ఉన్నాడు. అనేక పర్యాయాలు దేవుడు మనల్ని కూడా అనేకమైన విషయాల ద్వారాగా దేవుడు పరిశోధిస్తూ ఉంటాడు. మనకు తెలియకుండానే ఎన్నెన్నో పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమయాలలో మనము కృంగిపోతూ ఉంటాము, కానీ మనం గ్రహించలేము, ఇది దేవుడు నన్ను పరిశోధిస్తున్నాడేమో, ఇది ఒకవేళ నా విశ్వాసానికి పరీక్షగా ఉన్నదేమో అని మనం ఆలోచించలేకపోతాం కదా. దేవుడు అబ్రహామును పరీక్షించాడు. దేవుడు మరి అబ్రహాము దేవుని యొక్క సంకల్పాన్ని, ఉద్దేశాన్ని ఆయన బాగుగా ఎరిగిన వాడై ఉన్నాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడడం, అబ్రహాము దేవుడు చేసేటువంటి కార్యాలన్నింటినీ కూడా చూసిన తరువాత దేవుని విషయంలో ఒక క్లారిటీకి వచ్చాడనమాట. ప్రభువు గొప్పవాడు, ఆయన ఏ కార్యమైనా చేయగలడు, ఆయన ఎలాగైనా నన్ను నడిపించగలడు, ఆయన ఎంతటి గొప్ప కార్యాన్నైనా నా పట్ల చేయగలడు. ఇస్సాకును తన కుమారునిగా స్వాస్యముగా దేవుడు ఒక సంతతిగా ఇస్సాకును అబ్రహామునికి ఇచ్చిన తరువాత ఇక పూర్తిగా దేవుని మీద డిపెండ్ అయ్యి దేవుడు నాకు ఏదైనా చేయగలడు అనేటువంటి ఒక నమ్మకం అబ్రహామునకు ఏర్పడినది. ఆ క్రమంలోనే దేవుడు ఇంకా అబ్రహామును పరిశోధించాలని చూస్తూ ఉన్నాడు. తన విశ్వాసము ఎంతవరకు ఉందో చూస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఒకవేళ నీ జీవితంలో ఒకవేళ అలాంటి అటువంటి ఒక శోధన నీకు వచ్చినది అనుకోండి, ఏం చేస్తాము? చాలామంది అంగీకరించరు. అలాంటి శోధనల నుండి వెళ్ళడానికి ఎవరు ఇష్టపడరు అన్నమాట. ఎందుకంటే నీవు ప్రేమించినటువంటిది దేవునికి ఇవ్వడానికి ఎంతవరకు మనం ఇష్టపడతాము? అది చాలా మన మనసుకు నచ్చదు, ఇష్ట ఇష్టపడము మనము. ఎందుకంటే దాన్ని దాని మీద మనం ఎంతో వ్యామోహం పెంచుకొని ఉంటాం, ఆశలు పెట్టుకొని ఉంటాం, ప్రేమించి ఉంటాం. కానీ దేవుడు అడిగాడు, అడిగినది దేవుడు పరిశోధిస్తున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, అబ్రహాము కాదనకుండా ఆ మోరియా దేశంలోని ఒక పర్వతమునకు, దేవుడు చెప్పినటువంటి స్థలమునకు ఇస్సాకును తీసుకుని వెళ్ళడానికి బయలుదేరుతాడనమాట. ప్రభు ఒక మాట చెప్పాడు, దానికి లోబడి అబ్రహాము వెళ్తూ ఉన్నాడు. నిజముగా దేవుని కార్యాలు చాలా గొప్పవిగా ఉంటాయి. మనం అనుకుంటాము మనం ఏదో నష్టపోతున్నాము, మనం ఏదో కోల్పోతున్నాము అని మనం అనుకుంటాం. కానీ దేవుని కార్యాలు చాలా గొప్పవి ప్రియ దేవుని పిల్లలారా. మరి అబ్రహాము ఇస్సాకుని తీసుకుని వెళ్ళి అన్నీ సిద్ధపరిచి ఇస్సాకును బలి ఇచ్చేటువంటి సమయానికి పదవ వచనంలో మనం చూస్తాం. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమియు చేయకుము, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు అబ్రహామును ఏ విధముగా పరిశోధిస్తున్నాడో చూడండి. దేవుడు మనల్ని జీవితాల్లో కొన్ని కొన్ని పరీక్షలు, కొన్ని కొన్ని పరిశోధనలు, మనల్ని మన యొక్క విశ్వాసాన్ని బలపరచాలని కొన్ని పరీక్షలు నీకు పెట్టినప్పుడు మనం ఎలా స్పందిస్తున్నాము? అబ్రహాము వలె మనం స్పందించగలిగితే, అడిగినది దేవుడు, ఇవ్వమన్నది దేవుడు, దేవుని కొరకు నేను ఏమైనా చేయగలను, ఏమైనా ఇవ్వగలను, అది ఎంతైనా ఎవరైనా దేన్నైనా నేను చేయగలను అని మనం ప్రభువు కొరకు ముందుకు వచ్చినప్పుడు ఆయన మనల్ని ఎప్పుడు కూడా నష్టపరచడు, ఆయన మనల్ని మర్చిపోడు. నేటి దినాలలో దేవునికి లోబడేవారు, విధేయత చూపించేవారు, తగ్గించ తగ్గింపు కలిగి ఉండేటువంటి వారు కరు కరువయ్యారు. అవును కదా ప్రియ దేవుని పిల్లలారా? మనం ఎప్పుడు కూడా సంఘంలో దేవునికి, సంఘానికి, దైవ సేవకులకు లోబడి ఉండడం నేర్చుకోవాలి. అలాగే కుటుంబంలో భార్య భర్తకు, పిల్లలు తల్లిదండ్రులకు ఒకరి పట్ల ఒకరు విధేయత, లోబడి తగ్గింపు గుణాన్ని నేర్చుకోవాలి. అలాగే నీ పనులలో నీ యజమానులకు నీవు లోబడి ఉండడం నేర్చుకోవాలి. ఇది నాన్న దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీవు ఏ విధానంలో అయితే ఉన్నావో ఆ విధానంలో నీ పై వారికి వారికి లోబడి ఉండడం నేర్చుకుంటే అది నీకు ఆశీర్వాదకరము. అక్కడ దేవుడు అబ్రహామును పరిశోధించిన తరువాత ఒక గొప్ప కార్యాన్ని దేవుడు అక్కడ చేస్తున్నాడు కదా.
అది ఒక పరీక్ష. మన జీవితంలో కొన్ని పరీక్షలు వస్తాయి, వాటిని మనము తట్టుకుని నిలబడగలగాలి. మనకేదో కీడు జరుగుతుంది అని మనం అనుకోవద్దు. దేవుడు మనల్ని పరిశోధిస్తున్నప్పుడు మనము ధైర్యముగా ఆ శోధనలో, ఆ పరీక్షలో మనము నిలబడి ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, ఆమేన్. అక్కడ జరిగినటువంటి అద్భుత కార్యం ఏమిటి? దేవుడు అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలి అర్పించెను. యెహోవా ఆ చోటికి అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, మనల్ని మనము తగ్గించుకున్నట్లయితే దేవుడు హెచ్చిస్తాడు, దేవుడు చూసుకుంటాడు. ప్రతి విషయంలో ఆ స్థలానికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడంట. అబ్రహాం అక్కడ నమ్మాడు, నమ్మగలిగాడు, ఆ శోధనలో నిలబడగలిగాడు. కనుకనే దేవుడు సమస్తాన్ని కూడా చూచుకునే దేవుడని ఈ రోజున దేవుడు అబ్రహామును హెచ్చించాడు. జక్కయ్య మారు మనసు పొంది ప్రభువును అంగీకరించినప్పుడు ఇతడును అబ్రహాము కుమారుడే అని చెప్పాడు. ఎంతగా దేవుడు అబ్రహామును హెచ్చించాడు చూడండి. ఈ రోజున విశ్వాసులందరికీ తండ్రిగా అబ్రహాము కనబడుచూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మనల్ని కూడా దేవుడు హెచ్చించగలడు. ఆయన లోబడి తగ్గించుకొని విధేయత కలిగిన వారి కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వు ఆయనకు లోబడు, సమస్తము దేవుడు చూచుకుంటాడు. అబ్రహాం అంటున్నాడు కదా, యెహోవా ఈరే, ఆయనే సమస్తము చూచుకొనును, అన్నింటిని ఆయనే చక్కబెట్టును. నీ జీవితంలో ప్రభువుకు లోబడడం, నీ సంఘానికి, నీ సేవకునికి, అలాగే నీ కుటుంబంలో ఒకరి పట్ల ఒకరు లోబడి తగ్గించుకొని ప్రేమను కలిగి నీ పెద్దవారికి లోబడి ఉండడం నేర్చుకుంటే, అలాగే నీ పనివారిలో అన్ని విషయాల్లో నీ యజమానులకు లోబడడం నేర్చుకుంటే తగిన సమయంలో దేవుడు అన్ని విధాలుగా నిన్ను హెచ్చించడానికి ఆయన సమర్థుడు. హల్లెలూయా. ఈ దినమును కూడా నీవు ఈ విధముగా ప్రార్థన చేసి, ప్రభువా నన్ను నేను తగ్గించుకుంటాను, నీ పాదాల దగ్గర నేను లోబడతాను, అబ్రహాము లోబడినట్లుగా నేను లోబడతాను, నన్ను దీవించయ్యా, ఆశీర్వదించయ్యా అని నీకొచ్చే ప్రతి కష్టంలో కూడా ప్రభు మీద ఆధారపడు, అధైర్యపడొద్దు. ప్రభు సమస్తమును చూచుకుంటాడు, ఆయన నిన్ను విడిచిపెట్టడు.
తన మీద ఆధారపడి తనకు లోబడే ఏ బిడ్డలను కూడా ప్రభు మిమ్మల్ని విడిచిపెట్టడు. ఒకానొక రోజున ఆయన్ని తలపైకెత్తుతాడు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు. దేవుని కార్యము నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ జీవితం పట్ల జరిగిస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసు, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ దినమున ప్రభువా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు స్తోత్రములు. ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అని దేవా మీరు మాట్లాడుచున్న మాటలను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రములయ్యా. ఈ దినమున ప్రభువా మమ్మల్ని మేము తగ్గించుకొనుచున్నాము తండ్రి. ఇంకా మాలో ఏ విధమైనటువంటి అవిధేయతలు, ఎక్కడ అవిధేయతలు దొర్లుచు ఉన్నను మమ్మల్ని మేము పరిశీలించుకుంటున్నాం, పరీక్షించుకుంటున్నాం ప్రభువా. నాయనా దేవా మాకు తగ్గింపు స్వభావమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. తండ్రి మీరు దీవించండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలు, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను కూడా మీరు దీవించండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. దేవా మీ బిడ్డల జీవితంలో దేవా ఎవరైతే నీ యొక్క ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తున్నారో అటు వారికి ఒక గొప్ప తగ్గింపు జీవితాన్ని మీరు ఇచ్చి వారిని బ్లెస్ చేయండి ప్రభువా. మీకు స్తోత్రములు. కుటుంబంలో నెమ్మది లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను దేవా. అపవాది క్రియల చేత బాధించబడు వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. చీకటి శక్తుల ప్రభావములు దేవా, చేతబడి క్రియల ప్రభావములు దేవానైనా ఏ ఏ విధములైనటువంటి రకరకాలైన సమస్యలతో బాధపడే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. విడుదల యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల మీ బిడ్డలకు కలుగునుగాక ప్రభువా. మీకు స్తోత్రములు నాయన తండ్రి, మీకు వందనాలు ప్రభువా. అయ్యా మీ బిడ్డలు ప్రభువా ప్రతి ఒక్క పరీక్షలో కూడా ధైర్యముగా నిలబడి విశ్వాసముతో ప్రార్థించి నీ మేలులు పొందుకునే కృపను మీరు దయచేయండి దేవా. మీకు స్తోత్రములు. నీకు లోబడుట ద్వారాగా ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. సహాయము దయచేయండి ప్రభువా. ఆత్మదేవా మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. సంఘము నిర్మాణము కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నిశ్చితమైతే ప్రభువా నీ ఆకాశపు వాకిళ్ళను విప్పమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయి ప్రభువా. చదువుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. నైనా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డలకు సహాయము దయచేయి ప్రభువా.
తండ్రి మీకు వందనాలు దేవా, మీకు వందనాలు. సార్వత్రిక సంఘము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్క సేవకులు, సువార్థికులు అయా సంఘాల కొరకు, పరిచర్యల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. దీవించు ప్రభువా, మీకు వందనాలు. మా దేశ అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశంలో ఉన్న అన్ని రకాలైన ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభువా. మా దేశమునకు క్షేమమును కలుగు చేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. ఆత్మదేవా, పరిశుద్ధాత్ముడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. దేవా, ఏ కుటుంబములైతే నాయన కుటుంబ కలహాలతో అయ్యా నాయన శాంతి సమాధానము సంతోషము లేకుండా బ్రతుకుతూ ఉన్నారు, కుటుంబాలలో నీ యొక్క సమాధానము ఏలుబడి చేయునుగాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు. ఇది నాను బర్త్డేలు, వెడ్డింగ్ డేలు జరుపుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయా నాయన మీ బిడ్డల జీవితాలలో దీర్ఘాయుషుతోను అయా సంవత్సరం ప్రారంభం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా నీ కృపలతో మీ బిడ్డలను నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను దేవా. అయ్యా మీ బిడ్డలకు మంచి ఉద్యోగాలను దయచేయండి తండ్రి. ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా మీ బిడ్డలకు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము ప్రభువా. అయ్యా తగిన సమయంలో గొప్ప కార్యాలను మీరు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా నాయన ఎవరెవరైతే ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, చేతి వృత్తులు ప్రభువా నాయన మీ బిడ్డలు కలిగి ఉన్నారో దేవా మీ బిడ్డల పనులన్నింటినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇది నాన్న ప్రయాణాలు చేసే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా వారి వారి ప్రయాణాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. సంతానం లేకుండా బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. దేవా వారికి మీరు సహాయము దయచేయండి తండ్రి. గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. తగిన సమయంలో వారికి చక్కని బిడ్డలనిచ్చి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రములయ్యా ప్రభువా, మీకు వందనాలు దేవా, మీకు వందనాలు ప్రభువా. ఆర్థిక పరమైన సమస్యలతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ బిడ్డలను ఆయన ఆర్థికంగా మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రములయ్యా దేవా, మీకు వందనాలు. ఈ దినమంతటిలో కూడా నీ కృపను మీ బిడ్డలకు తోడుగా ఉంచి నడిపించండి ప్రభువా. మీ బిడ్డలను బ్లెస్ చేయండి ప్రభువా, హెచ్చించు నాయన. దేవా నాయన ఎందరైతే ప్రభువా అయ్యా నీ విలువను తెలుసుకుని నీ మాటకు లోబడి అయ్యా నాయన విధేయత కలిగి తగ్గించుకొని ప్రభువా అయ్యా నాయన దేవా నీకు లోబడి ఉన్నారు అటు బిడ్డలందరినీ కూడా అయ్యా వారి తలపైకి లేవనెత్తు వాడవు తండ్రి, వారిని హెచ్చించు వాడవు ప్రభువా. మీకు స్తోత్రములు దేవా. ఈ దినమంతటిలో కూడా మీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలతో ప్రతి ఒక్క బిడ్డలను మీరు నింపమని ప్రార్థిస్తున్నాము. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, చేరువచ్చిన ప్రతి బిడ్డలకును, మరి విశేషముగా ఎందరైతే తమను తాము తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డలందరికీ ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. Praise the Lord. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.